వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వారి సతీమణి మాజీ డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ గారు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల అర్పించి నివాళులు అర్పించారు. తదుపరి గ్రామ ప్రజలతో కలిసి మాట్లాడిన సురేఖ అంబేద్కర్ గారి ఆలోచనలతో ప్రేరణ పొందుతూ సమాజంలోని ప్రతి వర్గానికి న్యాయం జరిగేలా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నలిమెల రాజు గెలిపించి గ్రామ అభివృద్ధి కొనసాగాలని గ్రామస్తులను కోరారు. వెంకట్రావుపేటలో ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా జరిగింది. గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి సదుపాయం, పాఠశాల అభివృద్ధి వంటి పనులు విజయవంతంగా పూర్తయినట్లు గుర్తు చేశారు. మహిళలతో మాట్లాడుతూ మహిళా శక్తిని సమాజ నిర్మాణంలో ప్రధానంగా నిలబెట్టాలని, గ్రామాభివృద్ధి కోసం మహిళలు చురుకుగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. గ్రామ ప్రజలు విశేష స్పందన తెలుపుతూ అభ్యర్థి నలిమెల రాజును కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వార్డు సభ్యులను కూడా గెలిపించి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ప్రయాణాన్ని కొనసాగిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ నిచ్చెల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు నలిమెల సత్తన్న, పూర్ణచంద్రరావు మరియు గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్, కత్తెర గుర్తుకే. సల్మానాథ్ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
నాన్న మోహన.
అమ్మ ఇటు చూడమ్మా, అమ్మమ్మ. అట్లా రాదానే.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! కత్తెర గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
సత్తారాజా.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. వారి ఆశయాలను కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నినాదాలు చేయడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు sarpanchelections సందర్భంగా మన తెలంగాణలో, మన మంచిర్యాల జిల్లాలో మొదటి విడతలో ఉన్నాయి ఎలక్షన్స్. ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా ప్రచారాన్ని మన కాంగ్రెస్ అభ్యర్థుల తరఫున చేయడం జరుగుతుంది. ఈ వెంకట్రావుపేట గ్రామంలో నల్మల రాజు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డారు. వారికి ప్రేమ్ సాగర్ రావు గారు కూడా వారిని అభ్యర్థిగా ఇక్కడ సపోర్ట్ చేయడం జరిగింది. చాలా సంవత్సరాలుగా నల్మల రాజు గారి ఫ్యామిలీ, వారి తండ్రి గారైన నల్మల సత్తయ్య గారు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీ విజయంలో కూడా వారు భాగం తీసుకున్నారు. దానికి కృతజ్ఞతగా, అంటే వాళ్ళు పార్టీ నిజమైన పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలను భావించి ఇక్కడ నల్మల రాజు గారికి, ఇంతకుముందు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండేది, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా వారు నిలబడడం జరిగింది. నిన్న కూడా దండేపల్లిలో చాలా విలేజెస్ తిరగడం జరిగింది. ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు విజయ అవకాశాలు ఉన్నాయి. చాలామంది గ్రామ ప్రజలందరూ కూడా వారిని గెలిపిస్తామని చెప్పడం జరిగింది. జై కాంగ్రెస్.